ఓం శ్రీమాత్రే నమః. మనం ఎప్పుడు శ్రీచక్రాన్ని చూస్తూ ఉంటాం, కానీ దాని అర్థాన్ని ఈరోజు తెలుసుకుంటున్నాం. అమ్మవారుండే శ్రీచక్రం. ఈరోజు మనం శ్రీచక్రం శ్లోకము అర్థాన్ని తెలుసుకుంటున్నాం. బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్వస్త్రనాగదళ షోడశ పత్రయుక్తం వృత్తత్రయం చ ధరణి సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతాయాః. బిందు త్రికోణం అనేది శ్రీచక్రంలో కేంద్ర స్థానాన్ని సూచిస్తుంది. దాన్ని ధ్యానించడానికి ఉపయోగించే శ్లోకం బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్వస్త్ర నాగదళ షోడశ పత్రయుక్తం వృత్తత్రయంచ ధరణి సదసత్రయంచ శ్రీచక్రరాజ ఉదిత పరదేవతాయా. ఈ శ్లోకం శ్రీచక్రం యొక్క నిర్మాణాన్ని వివరిస్తుంది. దాని కేంద్ర బిందువులో పరదేవత ఆసీనమై ఉంటుందని తెలియజేస్తుంది. ఒకటి బిందు శ్రీచక్రం యొక్క అత్యంత కేంద్ర స్థానం. ఇది చైతన్యానికి ప్రతీక. రెండు త్రికోణ బిందు చుట్టూ ఉన్న త్రిభుజం, ఇది సృష్టికి చిహ్నం. మూడు శ్రీచక్ర ధ్యానం. ఈ శ్లోకము శ్రీచక్రంలో బిందువు నుండి మొదలుకొని దసార, మన్వస్త్ర, షోడశపత్రాలు, మూడు వృత్తాలు మరియు మూడు సదనాల్లో కూడిన శ్రీచక్రం యొక్క సంపూర్ణ నిర్మాణాన్ని ధ్యానించడానికి ఉపకరిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.